కన్న తల్లిదండ్రులనే ఒక అమ్మాయి ఇంజెక్షన్ చేసి చంపడం జరిగింది. దీనిపైన ఒకసారి పబ్లిక్ తో మాట్లాడి వాళ్ళ రియాక్షన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే నమస్తే. ఒక పాప అంటే ఒక అమ్మాయికి ఈ రోజు పెళ్లి, బట్ ఆ అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసింది. ఇంట్లో ఆ విషయం తెలిసి వాళ్ళ తల్లిదండ్రులకి ఇంజెక్షన్ చేసి చంపేసింది, డోసులు ఎక్కువ ఇచ్చి. దీని పట్ల ఒక పబ్లిక్ గా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఎట్లా ఫీల్ అవుతారా? ఒక తల్లిదండ్రుని ఇంజక్షన్లు వేసి 9 నెలలు మోసి మోసి కానీ అంత పెద్దోళ్ళ 25 ఏండ్లు 30 ఏండ్లు వచ్చినట్టుంది.
ఇక్కడ చూసి మాట్లాడు.
ఆ తల్లిదండ్రులు అందుకేనా కనేది? తల్లిదండ్రుని చంపుదానికైనా కనేది? చెప్పమ్మా.
గతంలో కూడా అంటే ఈ అమ్మాయి అనే కాదు, గతంలో కూడా చిన్న చిన్న పిల్లలు కూడా తల్లిదండ్రులను చంపటాలు ఇట్లాంటివి చాలా, జీడిమెట్ల ఇన్సిడెంట్ అవన్నీ
జీడిమెట్ల ఇన్సిడెంట్.
జీడిమెట్ల తల్లి దీపం పెట్టబోతే వెనకంగా సుండేసి చంపిండ్రు. అది 4 రోజులు యూట్యూబ్లో మీరు అందరు చెప్పారు, అయిపోయింది. ఎమ్మటే అబ్బాయిని అమ్మాయిని ఆ పిల్లగాని తల్లిని కూడా, తల్లి కూడా సమర్థించింది కదా, ఏమో నాకేం
హ్మ్.
తీయండి.
తెలుసు అన్నది.
హ్మ్.
అప్పుడే వాళ్ళని ఎమ్మటే ఆమెను చంపినప్పుడు అతన్ని ఎమ్మటే ఏదో ఒకటి చేస్తే ఒక్కొక్కటి జరుగుతూనే ఉంది కదా.
మాది న్యూస్ ఛానల్, మమ్మల్ని తిడతారు, మీరు అది తీయండి,
ఏమి ఒక్కొక్కటి జరుగుతూనే ఉంది కదా.
మీరు అది తీయండి.
ఇంకొకటి అక్కడ మైపా దగ్గర ఒక ఆమెని తల్లిని చంపిండ్రు. తల్లి ఏదో ఆస్తి ఇవ్వకుంటే తల్లిని చంపేసిండ్రు.
హ్మ్.
తల్లి ఆస్తి ఇవ్వమంటే తర్వాత ఇస్తా బిడ్డ అంటే మొగడు పిల్లలు అర్ధరాత్రి పోయిండ్రు, తల్లిని చంపేసారు. తల్లిని ఇట్లా చాలా మంది చంపేస్తూనే ఉన్నారు. అసలు మేము ఎక్కడి నుంచి వచ్చినాం?
ఎందుకు ఇట్లా సొసైటీ ఎందుకు తయారవుతుందంటారు? ఇట్లా మొబైల్స్ వల్లనేనా?
ఎందుకు తయారైతుందంటే ప్రభుత్వం కూడా పట్టించుకోనట్టు ఉంటుంది కదా. మమ్మల్ని ఏం చేస్తారు, 4 రోజులు పోయి జైలు చేస్తాం, మళ్ళీ ఎప్పటిలాగా వస్తాను. ఈ అమ్మటే అట్ట చంపంగానే ఆ లంజోడుకుని లంజల్ని ఎమ్మటే ఏదో పెట్రోల్ పోసా లేకపోతే యాషి పోసా ఏదో చేస్తే అయిపోతుంది కదా.
అంతే. ఆ! ఆ!
బాధ కదా అయ్యా, ఒక తల్లిని చంపిందంటే ఎంత బాధ ఉంటుందిరా.
అంటే పెళ్ళీడుకొచ్చింది. ఆమె పెళ్లి చేయాలని ఎన్ని కలలు కని ఉంటారు పేరెంట్స్.
పెళ్ళిడికి వచ్చింది, అరే కలలే కదా, బిడ్డ మీద ఎన్నో హోపులు పెట్టుకుని ఉంటారు, ఎన్నో కలలు ఉంటాయి.
మరో చిన్న క్వశ్చన్ అడగనా?
హ్మ్.
మరి పిల్లలు దారి తప్పిపోతా ఉంటే తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత ఉంది కదా, మరి వాళ్ళు కూడా ఏం మాట్లాడకుండా మరి సైలెంట్ గా ఉంటే ఎట్టాగా?
నువ్వు తల్లిదండ్రుల బాధ్యత లేదని మాత్రం ఎప్పుడు అనుకో.
బాధ్యత ఉంది కాదనట్లేదు, ట్రాక్ తప్పినప్పుడు కరెక్ట్ వేలో తీసుకురావాలి నాలుగు దాన్ని.
మందల అరే 4 దంటే మందలిచ్చేటట్టుందా ఇవాళ రేపు పిల్లల్ని ఎలా అనుకుంటాను?
ఆ, ఆ, ఆ.
అట్లాంటి నేను చాలా చూసుకుంటా వస్తున్నా. నువ్వు ఏది చెప్పు, తల్లిదండ్రి మాట ఇప్పుడు వినటం లేదు. తల్లి తండ్రి అడ్డం వస్తారని వాళ్ళని తొలగించుకోవటం, వాళ్ళ ప్రపంచకం వాళ్ళది వాళ్ళు ఏలుకుంటారు అంతే.
ఎవరి మాట ఇనేటట్టు లేదు ఇప్పుడు జనరేషన్.
ఎందుకు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? మగ పిల్లగాళ్ళకి భయం ఉందా? ఉందా?
ఇంట్లో కూడా
ఆడపిల్లగాళ్ళకి భయం ఉందా? ఎవరికి లేదు. ఇప్పుడు ఆడపిల్లదే తప్పన్న మగ పిల్లగాళ్ళకి తప్పు ఉందా? తల్లిదండ్రులు ఎక్కడో చదువుకోరాని ఎక్కడో కూలీ నాలి చేసి పంపిస్తా ఉంటే ఈ అమ్మాయిల్ని తీసుకొని పార్కులు ఎమ్మడి బట్ట తిరుక్కుంటా ఇట్లా చేస్తాంటే ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు, ఇవే నడుస్తున్నాయి. తల్లిని చూసినా ఎంత ఘోరంగా చంపిర్రా, అది ఎంత బాధాకరం చెప్పు.
అంటే రోజు రోజు ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి కానీ ప్రజలు ఎందుకు చైతన్యం రావట్లేదు?
చేతన ఎందుకు వస్తుంది? అసలోడు రాజ్యమేలేటోడు మంచోడు అయితే వీళ్ళని చంపంగానే వాళ్ళని ఎమ్మటే ఏదో ఒక శిక్షణ ఏదో ఒకటి కఠినంగా తీసుకుంటే, కఠినమైన పరీక్ష తీసుకుంటే ఇంకొకడు అయ్యో నా తల్లిని ఏమైనా చేసినా, నేనేం తప్పు చేసినా మళ్ళీ నన్ను ఏం చేస్తారన్న భయం ఉంటుంది. ఆ భయం ఎక్కడుంది?